రజనీకాంత్ గారి కూలీ మూవీ తెలుగు రైట్స్ కోసం మన టాలీవుడ్ లో ఏకంగా ఆరుగురు ప్రొడ్యూసర్స్ పోటీ పడుతున్నారండి. ఇంక్లూడింగ్ ఆ మూవీలో యాక్ట్ చేసిన నాగార్జున గారితో సహా. మన తెలుగు మూవీస్ వాళ్ళ తమిళనాడులో ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయడానికి నానా సంకలు నాకుతుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం వాళ్ళ మూవీస్ ని కొనడానికి ఎగబడుతున్నారండి. మనకి ఇదేం దోలో అర్థం కావడం లేదు. పోనీ అవేమైనా మంచి మూవీసా అని అంటే ఏమీ లేదు, లోనంతా డొల్లే. ఈ రోజుల్లో ఆ మూవీకి హైప్ ఉందా లేదా అని చూస్తున్నారు తప్ప ఆ మూవీ ఎలా ఆడుతుందనే మినిమం ఆలోచన లేకుండా పోతుందండి ప్రొడ్యూసర్స్ కి. సరే, ఆ విషయం మనకెందుకు గానీ ఇంతకీ ఈ కూలీ మూవీ కోసం పోటీ పడుతున్న ప్రొడ్యూసర్స్ ఎవరో చూస్తే నాగవంశీ గారు, నాగార్జున గారు, సురేష్ బాబు అండ్ రానా, ఏషియన్ సునీల్ గారు, దిల్ రాజు గారు అండ్ మైత్రి మూవీస్ వాళ్ళు. చూసారా ఒక తమిళ మూవీ కోసం ఎలాంటి పోటీ పడుతున్నారో ఒక్కొక్క ప్రొడ్యూసర్స్. అది కూడా నలభై ఐదు నుంచి యాభై కోట్ల లోపు బిజినెస్ ఉండబోతుందని తెలుస్తోందండి. ఒకవేళ ఎంత పోటీ పడి ఆ మూవీని దక్కించుకున్నా సరే మూవీ హిట్ అవడానికి మినిమం వంద కోట్లు కలెక్ట్ చేయాలి ఓన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరి ఈ కూలీ మూవీ అంత కలెక్ట్ చేస్తుందా అంటే కాని పని అది.